నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. మెయిన్గా వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి న్యూస్ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది చూస్తున్నారు, లైక్ ఇవ్వడం లేదు, దయచేసి లైక్ ఇవ్వండి. DSCతో పాటు TET పరీక్ష నిర్వహించకుంటే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి నిరుద్యోగులు ఆందోళనలు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య గారు హెచ్చరిక. నిన్న విద్యాశాఖ కార్యాలయం ముట్టడి జరిగింది. దాంట్లో వారు హెచ్చరించడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా 1000కి పైగా పోస్టులు మళ్ళీ బ్యాక్లాగ్లు, గురుకుల నియామకాల్లో గందరగోళం, పీజీటీ టీజీటీ పోస్టుల్లోనూ అత్యధికంగా 3000 మందికి ఒకటికి మించి ఉద్యోగాలు, ఖాళీల సంఖ్య మరింత పెరిగే అవకాశం, అవరోహణ క్రమం తప్పడంతోనే ఈ సమస్య అనేటువంటిది పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. అదే రకంగా డిగ్రీ మరియు జేఎల్కి సంబంధించినటువంటి వాటికి ఎక్కువ మంది జాయిన్ అవుతున్నారు కాబట్టి తప్పకుండా టీజీటీ పీజీటీలోనే ఆ ఖాళీలు ఏర్పడడానికి అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి తప్పకుండా అవరోహణ క్రమం పాటించాలి, రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇవ్వాలి అనేటువంటిది నిరుద్యోగ అభ్యర్థుల యొక్క ప్రధాన డిమాండ్. కాబట్టి రిలిక్విష్మెంట్ కోసము ఇప్పుడు ధర్నా చేస్తున్నటువంటి, నిరాహార దీక్ష చేస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా మీ ఉద్యమానికి తప్పకుండా ఫలితం అనేటువంటి వస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే రకంగా ఉపాధ్యాయుల మల్టీ జోన్ 2 హెచ్ఎంలకు ప్రమోషన్కు లైన్ క్లియర్ కావడం అనేటువంటి జరిగింది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఏవైతే ప్రమోషన్స్ ద్వారా వచ్చేటువంటి ఖాళీలు ఉన్నాయో తప్పకుండా ఇవి కూడా DSC నోటిఫికేషన్లు కలిపి నింపితే మరికొన్ని పోస్టులు అయితే ఏదైతే మీరు మెగా DSC అనుకున్నారో దానికోసం ప్రయత్నం చేస్తారని, అదనపు పోస్టులు కూడా ఇదే DSC నోటిఫికేషన్లో ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదే రకంగా స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ల పరీక్ష సిలబస్ విడుదల, అదేవిధంగా 100 మార్కులతో ఎంపిక, 160 ప్రశ్నలకు 80 మార్కులు, TET weightage 20 మార్కులు. సేమ్ మనకు DSCకి ఏ విధంగా అయితే ఉందో అదే రకంగా పేపర్ ప్యాటర్న్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి సిలబస్ కూడా విడుదల చేయడం అనేటువంటిది జరిగింది. ప్రధానంగా ఇప్పుడున్నటువంటి సమస్య ఏంటంటే TET నిర్వహిస్తారా లేదా అనేటువంటిది చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే TET నిర్వహించడానికి ఇప్పుడు ప్రభుత్వానికి ఒక రకమైనటువంటి సమస్య కూడా వచ్చింది. ఒకవేళ ఇప్పుడు ప్రమోషన్స్ ప్రక్రియ అనేటువంటిది ప్రారంభించాలి అనేటువంటిది ఉపాధ్యాయ సంఘాలు వినతి అనేటువంటిది చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఇంతకుముందు స్టే ఉండే, కానీ ఇప్పుడు ప్రమోషన్స్ అనేటువంటిది ఇచ్చుకోవచ్చు ప్రధానోపాధ్యాయులకు అనేటువంటిది వచ్చింది. కాబట్టి ప్రధానోపాధ్యాయులకు ఇస్తేనే సరిపోదు కదా, మరి ఏదైతే SGT వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్స్ ఇవ్వాలి. కాబట్టి ఆ ప్రమోషన్స్ ఇవ్వాలంటే తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో TET అనేటువంటిది క్వాలిఫై ఉండాలి. ఆ TET qualify ఉండాలంటే ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎవరైతే ప్రమోషన్స్ పొందాలనుకున్నారో ఆ ఉపాధ్యాయులకు TET అనేటువంటిది లేదు. కాబట్టి 100% అయితే TET నిర్వహించాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏం టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఎవరైతే TETకు ప్రిపేర్ అవుతూ ఉన్నారో దాదాపుగా ఉండడానికి అవకాశం ఉంది. కానీ ప్రభుత్వం ఒకటి ఏం చేయాలి అంటే మనకు TET ఇప్పుడు క్వాలిఫై అయినా కానీ, ఇప్పుడు చేసేటువంటి టెట్లో క్వాలిఫై అయినా కానీ DSCలో మేము యాక్సెప్ట్ చేస్తాము అనేటువంటిది ఈ ఒక్క ఉద్దేశం చెప్తే 100% అందరికీ మేలైతే జరుగుతుంది. కాబట్టి మెయిన్గా గురుకులాల్లో రిలిక్విష్మెంట్ ఆప్షన్ అనేటువంటిది, TET అనేటువంటిది, DSCకి సంబంధించినటువంటి కొన్ని పోస్టులు కలవడం అనేటువంటిది మెయిన్గా ఇవన్నీ కూడా ప్రధానంగా ఉన్నటువంటి వార్తలు. అదే రకంగా DSCకి మరియు TETకి సంబంధించినటువంటి జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది మన ఛానల్ నుంచి ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ ఫ్రీగా అందించాలనుకుంటున్నాను. కాబట్టి తప్పకుండా మీ అందరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. కంటిన్యూ this classes అని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మీ యొక్క ఇంట్రెస్ట్ని బట్టి తప్పకుండా మన ప్రీవియస్ పేపర్లు, అదేవిధంగా ప్రాక్టీస్ బిట్స్, అదే రకంగా మనకు గ్రామర్ పార్ట్ మొత్తం కూడా చెప్పడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా అయితే అవకాశాన్ని వినియోగించుకోండి. మనం అందరం కలిసి ట్రావెల్ చేద్దాము. మేము ఉద్యోగులుగా స్థిరపడ్డాము, కానీ నిరుద్యోగులు కూడా ఉద్యోగులుగా వస్తే తప్పకుండా మా సహాయం అనేటువంటిది ఉండాలి. కాబట్టి తప్పకుండా మీ అందరితోటి ట్రావెల్ చేసుకుంటా మీరు సక్సెస్ సాధించేంత వరకు Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా వీలైతే మన ఛానల్ని లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.